మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం విశేషంగా మకర రాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది మాసం? ప్రస్తుతం వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? దసరా కావచ్చు, అలాగే మనకి దీపావళి కావచ్చు, ఎలా వినియోగించుకొని మంచి ఫలితాలు పొందొచ్చు అంటారు వీళ్ళు?
ఆల్రెడీ అద్భుతమైనటువంటి కలిసి రావడము మొదలయ్యింది. ఎందుకు అంటే గత ఆగస్టు సెప్టెంబర్ నెల నుండి కొంత అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి ఏర్పడబోతూ ఉన్నది. అది కొందరికి, మరి ఇంకొందరికి డబ్బు సమస్యలు ఇంకా అధికమైనవి కావచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ చేస్తూ అలసిపోవడం కానీ, లేదా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం కానీ, పిల్లలలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు రావడం కానీ, లేదా ఇల్లు మొదలు పెట్టుకున్నాము మా ఇల్లు ముందుకు వెళ్ళడం లేదు అని అనుకునేటువంటి వారికి కావచ్చును. ఇలా ఎన్నో ఎన్నో సందర్భాలు కొందరికి మంచి అయితే మరి కొందరికి చెడు అవుతున్నవి. అయితే ఇక్కడ మీరు అడగవచ్చును ఇక్కడ, మరి అదేంటి గురుగారు మకర రాశి అంటే అందరికీ ఒకే తీరు కదా ఉండాలి, మరి ఒకటే రిజల్ట్ కదా ఉండాలి అని అనుకునేటువంటి వారికి నేను చెప్పేటువంటి విషయం ఏమిటంటే, మనకి ఇక్కడ మకర రాశి అనగానే మనకు ముందుగా గుర్తు వచ్చేది ఏమిటయ్యా అంటే గూగే గో అక్షరము, అదేవిధంగా మనకి ఇక్కడ సాసి అక్షరాలు, ఈ వీటితో మొదలయ్యేటువంటి పేర్లు. ఇక్కడ ముఖ్యంగా కూడా జూ, జే, జో, ఖ ఇవి అక్షరాలు. జగన్ కావచ్చును, జనార్దన్ కావచ్చును. ఈ సందర్భాలలో శ్రమ అధికంగా చేసుకునేటువంటి వారికి అయితే ఇక్కడ మకర రాశి వారి యొక్క నామకరణ వేరే ఉండడము, అదేవిధంగా మకర రాశి వారికి సంబంధించినటువంటి జన్మనామము వేరే ఉండడము, వ్యవహారిక నామం వేరే ఉండడము. ఇక్కడ ఉదాహరణకు వెంకటేష్ అనుకుందాం, వెంకట అనుకుందాం, వెంకటలక్ష్మి అనుకుందాం. వీరికి చూసుకున్నట్టయితే మనకు మకర రాశి ఒకవేళ వీరి జన్మనామం ప్రకారంగా మకర రాశి అయితే మరి వీరికి రెండు వేల ఇరవై నాలుగులో ఒక గృహ యోగము కానీ, గృహానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ, గృహానికి సంబంధించింది ఏదో ఒక శుభము అనేటువంటిది ఏర్పడాలి.
సో ఇప్పుడు చూసుకున్నట్టయితే కొంత గురుబలం తక్కువ కావడము ఇలాంటివి ఇలాంటివి ఉన్నాయి. మరి ఇప్పుడు నిజంగానే వీరిది మకర రాశి, మకర రాశికి సంబంధించి మనం చెప్పినటువంటి పేర్లతోనే ఉన్నారు అనుకున్నట్టయితే కొంతమేర ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ రెండు పాయింట్స్ నేను చెప్పాను కదా, ఇందులో ఎవరైతే వారి యొక్క వ్యవహారిక నామం వేరే ఉండి జన్మనామం వేరే ఉంటుందో వీరు అధికంగా భగవంతునికి కనెక్ట్ అయి ఉంటారో వీరికి విశేషమైనటువంటి ఫలితాలు ఉంటవి. ఇది గమనించుకోండి. ఇక భగవంతునికి కనెక్ట్ కాకుండా లైక్ ఈ యొక్క జపాలు కానీ, హోమాలు కానీ, దానాలు కానీ ఇవి ఏమీ చేసుకోకుండా ఉన్నట్టయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. అది ఒక ఇబ్బంది, ఇది ఒక ఇబ్బంది. కనుక ఏది ఏమైనా ఇవన్నీ పక్కన పెడితే జన్మజాతకరీత్యా నడిచేటువంటి దశ అంతర్దశలు మనకు సహకరించాలి. మన జాతకంలో రాహు దశ కానీ, గురు దశ కానీ, శని దశ కానీ అయిపోయిందా లేదా? ఒకవేళ అయిపోతే చిన్నతనంలోనే, ఎందుకు ఈ మాట చెప్తున్నాను? ఇప్పుడు ఉదాహరణకు వీరిది మనకు ఇదే లైక్ మనకు ఇదేమిటి మకర రాశి అనుకుందాం. వీరిది ఏ మేషరాశికి సంబంధించిందో లేదా ఏ శుక్రునికి సంబంధించిందో, ఇప్పుడు రాహువుకు సంబంధించిన నక్షత్రాలు ఇవి శతభిష నక్షత్రం అయిందనుకో, వీరు పుట్టినప్పుడే రాహు దశతోనే పుడతారు, పద్దెనిమిది సంవత్సరాలు అదే అయిపోతుంది. భరణీ నక్షత్రం అనుకో, వీరు పుట్టడమే శుక్ర మహర్దశలో పుడతారు. ఈ శుక్ర మహర్దశలో ఆ శుక్రుని దశ ఇప్పుడు రాదిగా, వీరు పుట్టినటువంటి సమయంలోనే చిన్నతనంలోనే వెళ్ళిపోతుంది, అట్లా ఉంటుంది. కనుక మరి ఇది ఏమిటి, మనం మళ్ళీ మనం పునర్వైభవం పొందాలి అంటే ఏం చేయాలి? ఏ నక్షత్రం వారు ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి పరిహారం చేయాలి అట్లా. అయితే ఇక్కడ వీరికి అద్భుతమైన విషయం ఏమిటి అంటే చాలా అద్భుతాలు జరగబోతున్నవి ఇట్టి సెప్టెంబర్ మన అక్టోబర్ నెల నుండి. ఉద్యోగానికి సంబంధించినటువంటి మార్పిడులు, అదేవిధంగా మనకు అనూహ్య ఆపదల నుండి తొలగిపోవడము, చక్కటి ఉద్యోగం లభించడము, అదేవిధంగా మనోవాంఛ సిద్ధి, ఒక ఇల్లు నిర్మాణము, ఒక జాగ తీసుకోవడము, ల్యాండ్, దైవానుగ్రహము, ఐశ్వర్య ప్రాప్తి, ఇంట్లో శుభకార్యాలు నిర్వహించేటువంటి పరిస్థితులు, అదేవిధంగా కార్య అనుకూలత, బంధు వృద్ధి, కీర్తి, ధన లాభము, అద్భుతంగా శారీరక సౌఖ్యము, అన్నింటా శుభాలను తెచ్చిపెట్టబోతూ ఉన్నది ఈ మకర రాశి వారికి అనేది గమనించుకోగలరు. ఈ కళా సాహిత్యాల పట్ల ఈ యొక్క సినీ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైనటువంటి ఆఫర్స్ రావడము, ఎవరైతే ఈ యొక్క మనం చెప్పినటువంటి పేర్లపై ఉన్నారో కొంత మకర రాశి వారు ఎంతో ఇబ్బందిగా ఉన్నారో వారు కొంత వారికి ఉపశమనము లభించేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ యొక్క జాక్షరము గాక్షరము వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సినీ ఫీల్డ్లో లేడీస్ కావచ్చును, జెంట్స్ కావచ్చును, మీకు ఏదైతే పనులు ముందుకు వెళ్ళాలి అని అనుకున్నారో వారికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంది. ఇక్కడ ఇప్పుడే ఇక పునాది తీసి చక్కగా బే మనకు ఆ యొక్క పునాదికి సంబంధించినటువంటి రాళ్లను నింపుకొని బేస్మెంట్ లేపి గృహ నిర్మాణానికి ఆరేడు నెలలు టైం పడుతుంది. సో అందులో భాగంగా ఇది మొట్టమొదటి అడుగు ఈ నెల కనుక ప్రయత్నాలు చేయండి. ఉద్యోగ ప్రయత్నాలు చేసి అలసిపోయినటువంటి వాళ్ళు గురుబలం లేదు, ఇప్పుడు గురుబలం రాబోతూ ఉన్నది, ఇప్పుడు మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. ఉద్యోగ ప్రయత్నాలకై, వివాహ ప్రయత్నాలకై, సంతాన ప్రయత్నాలకై, ఒక గృహము నిర్మించాలి అనుకున్నా, లేదా ఏదైనా విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకున్నా, లేదా ఇంట్లో ఏమైనా మనకు రిపేర్స్ చేయించాలి అనుకున్నా మీరు ముందుకు వెళ్ళి చేయించుకోండి. ఇక ఇంకా క్లుప్తంగా వెళ్ళినట్టయితే ముఖ్యమైనటువంటి చర్చలు, ముఖ్యమైనటువంటి అన్ని విషయాలను సాధ్యమైనంత వరకు తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. శ్వేతార్క గణపతిని పూజించడం మీకు ఎంతో శుభాన్ని తెచ్చిపెడుతుంది. అదేవిధంగా కొంతమేర ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నట్టయితే ఈ యొక్క శ్వేతార్క గణపతిని ఇంట్లో పెట్టుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తిని కనబరిచేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది మకర రాశి వారికి. అదేవిధంగా మరి ఇంకనూ చూసుకున్నట్టయితే శుభకార్యాలు, శుభకార్య సంబంధిత ప్రసంగాలు ఫలవంతంగా మీకు సాగుతున్నాయి. యాంత్రికంగా పనులను పూర్తి చేసుకుంటారు. సహోద్యోగులతో సఖ్యత ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మరి ఇంకనూ కూడా ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మీకు మారబోతూ ఉన్నది. ఇంకనూ కోపతాపాలకు కాస్త దూరంగా ఉంటేనే మంచిది అని చెప్పడం జరుగుతూ ఉన్నది. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుకుంటారు. మనోనిబ్బరంతో ముందడుగు వేసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. రవాణా శాఖలో ఉండేటువంటి వారికి బాగుంది. కొత్త వాహనాన్ని వ్యాపార నిమిత్తము కొనుగోలు చేస్తున్నారు. ప్రతి ఒక్క అంశం పట్ల శ్రద్ధ కనబరుస్తున్నారు. అన్ని విషయాల గురించి కూడా మీరు సహకరించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా తెలియని ఏమైనా తెలియనివి మనకు అవసరం అని అనుకోరు, తప్పకుండా తెలుసుకుంటారు. ఇంకాను చూసుకున్నట్టయితే వివాహ ప్రయత్నాలు కానీ, సంతానం లేని వారికి కానీ, లేదా ఏమైనా ఉద్యోగం మొదలు పెట్టాలి అనుకున్నా కానీ, అదేవిధంగా కార్యసిద్ధి కానీ, శారీరక సౌఖ్యం కానీ, అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోయి ఆరోగ్య సమస్యలు చక్కగా ఉండడం కానీ, అదేవిధంగా సంపూర్ణ ఆనందమైనటువంటి జీవితాన్ని రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుండి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ దాకా గడుపుతున్నారు. అందులో ఈ యొక్క అక్టోబర్ నెల మీకు పునాది. గా గీ గు గే కావచ్చును, అదేవిధంగా జూ జే జో కా కావచ్చును. ఈ పేర్లతో ఉండేటువంటి హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, సంగీత డైరెక్టర్లు అందరికీ కూడా సువర్ణమైనటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. ఏదైతే ఒక శత్రువర్గం మమ్మల్ని బాధ పెడుతుంది అని మీరు అనుకుంటున్నారో వారి నుండి మంచి ఫలితాలు. కాకపోతే ఒకటే, నోరు అనేటువంటిది అదుపులో ఉంచండి. మీ ఇష్టదేవులకు మంచిగా నమస్కరించుకొని ఉండండి, అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇంకనూ కూడా మనకు ఇంకా వ్యక్తిగత విషయాలు, ఒక వివాహం కావచ్చును, లేదా ఒక ధన సంబంధిత కానీ, లేదా మాకు ఈ ప్రాజెక్టు ఓకే అయితే లేదని కానీ, మేము చేసేటువంటి వ్యాపారంలో మాకు ఆటుపోట్లు వస్తున్నాయి అనుకున్నా కూడా, ఇలాంటి సందర్భాలకు సంబంధించి సంతానం లేదు అని అనుకునేటువంటి వారికైనా కూడా తప్పకుండా మీ జన్మజాతక రీత్యా ఒక్కసారి మనం చూసామనుకోండి, వందకు రెండు వందల పర్సెంట్ అద్భుతమైనటువంటి రిజల్ట్, అద్భుతమైనటువంటి రెమెడీతో మీకు అందజేయడం జరుగుతుంది. అది మీరు ఎవరైతే చేసుకుంటారో open challenge within forty one days to three మంత్స్లో మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోగలరు. కనుక ఈ నవరాత్రులలో నవరాత్రి చండీ నవచండీ హోమాలు ఉన్నవి. మనకు దీపావళి రోజు ఉన్నది ఈ యొక్క అక్టోబర్ నెలలో. సో దీపావళి అమావాస్య రోజు చక్కగా కూడా పాలను పంచిపెట్టడము మీకు ఎంతో ధైర్యాన్ని, గుండె నిబ్బరాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక పాలను, బియ్యాన్ని, పెరుగును దానంగా ఇవ్వండి. ఈరోజు మంచి ఫలితం ఉంటుంది. కుదిరితే వెండితో చేసినటువంటి లక్ష్మీదేవి డాలర్ను అద్భుతంగా అమ్మవారి వద్ద వేసి పెట్టి అభిషేకాది అర్చనాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత అది మీ పర్సులో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుండి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా, దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఎవరైతే మీ గోత్రనామాలపై ఈ తొమ్మిది రోజులు కూడా కలశస్థాపనలు, తొమ్మిది రోజులు కూడా దుర్గా అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాలు ఉంటవి. ఈ యొక్క దుర్గా చండీ అమ్మవారికి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఇందులో మీ వ్యక్తిగత జాతకాన్ని చూయించుకొని ఇందులో తప్పకుండా పాల్గొనేటువంటి వారు మీ కింద కనబడేటువంటి నెంబర్లు సంప్రదించండి. ప్రతిరోజు కూడా మీకు వీడియో కాల్ కావచ్చును. అదేవిధంగా మీ గోత్రనామాలపై పూజించినటువంటి ఆ హోమాలు చేసినటువంటి భస్మము, అమ్మవారికి చేసినటువంటి అఖండ కుంకుమార్చన మీకు అందజేస్తాం. All the best.